Welcome to B6 news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు దొమ్మాట నరసయ్య మాట్లాడుతూ, మన్మోహన్ సింగ్ మరణం భారతదేశానికి తీరని లోటని, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో ఆయన కృషి ఎనలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు గుండాడి రామ్రెడ్డి, పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, జిల్లా కార్యదర్శి లింగంగౌడ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు గొల్లాపల్లి లక్ష్మారెడ్డి, చెట్పల్లి బాలయ్య, నాయకులు గంటా బుచ్చాగౌడ్, నందికిషన్, రాజు నాయక్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, మాజీ ప్రధాని. దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి యొక్క సంతాప సభ సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లోపల మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా కూడా భారతదేశానికి ఎనలేనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారని మనం చెప్పుకోవచ్చు. 2004 నుండి 2014 వరకు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయం లోపల ప్రపంచ దేశాలన్నీ కూడా అతలాకుతలమైనా కానీ భారతదేశం మాత్రం చెక్కు చెదరకుండా ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి దేశం భారతదేశం అయ్యిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మన్మోహన్ సింగ్ గారని చెప్పుకోవచ్చు. ఆర్థిక కూడళ్ళు, ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు మన్మోహన్ సింగ్ గారని చెప్పుకోవచ్చు. సమాచార హక్కు చట్టం, ఈ విధంగా భారతదేశం లోపల ఎనలేనటువంటి ఆర్థికపరమైనటువంటి సంస్కరణలు తెచ్చినటువంటి వ్యక్తిగా ఆయనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది. ముఖ్యంగా యూపీఏ హయాం లోపల ప్రధానమంత్రిగా ఆయన చేసినటువంటి సేవలు చాలా శ్లాఘనీయమైనటువంటివని మనము చెప్పుకోవచ్చు. ఆయన చేసినటువంటి సేవలు చిరస్థాయిగా ఈరోజు భారతదేశం లోపల ఏ ప్రధానమంత్రి వచ్చినా కానీ ఆయన అనుసరించినటువంటి ఆర్థిక సంస్కరణలు అమలు చేయడం తప్ప మిగతా ఏమి చేయకుండా అలాంటి ఒక మంచి పునరుద్ఘాటన చేసినటువంటి వ్యక్తిగా మనము కీర్తించవచ్చు. ఆ మహనీయునికి ఎల్లవేళలా మనమందరం కూడా రుణపడి ఉంటాం. ముఖ్యంగా ఈరోజు రాహుల్ గాంధీ ట్వీట్ చేసిండు అని అంటే కాంగ్రెస్ పార్టీకి ఆయన ఒక పునర్జీవితం ఇచ్చినటువంటి వ్యక్తిగా ఈరోజు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ట్వీట్ చేయడం జరిగింది. అటువంటి మహనీయునికి ఈరోజు అందరం కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఆయన ఆశయాలను భవిష్యత్ తరాలకు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.